విద్యార్థులు చక్కగా చదివి అత్యుత్తమ ఫలితాలు సాధించి తాము చదివిన పాఠశాలకు, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం మాత్రమే అందించాలని సూచించారు. పదో తరగతి విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదివి పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి జిల్లాకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వం తరఫున చదువుకోవడానికి విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు, విద్యార్థులు వాటిని సద్వినియోగం చేసుకొని ఉన్నతంగా ఎదగాలని చెప్పారు. గురువారం నిర్వహించిన వార్షికోత్సవానికి సంబంధించిన వివరాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులకు స్వయంగా గణితంపై కొన్ని ప్రశ్నలు సంధించి సమాధానాలు రాబట్టారు. సరైన విధంగా గణిత సమస్యలను పరిష్కరించిన విద్యార్థులకు చాక్లెట్లు అందజేశారు.
సార్, బయట ఉంది సార్. సార్, ఫైవ్
అమ్మ, కొంచెం వెనక్కి.
ఏంటి సార్?
మంచిగా వస్తుంది.
మంచిగానే వస్తుంది సార్. స్వీట్ కూడా సార్ వాళ్ళందరూ కూడా వచ్చారు.
Very good. మీ పేరు? Very good. All the best. Okay. So మీరు x is equal to minus one or minus six. Okay, ఇది ఫస్ట్ ఆన్సర్. సెకండ్ ఇంకా ఏమైనా ఆన్సర్ చెప్తారా? Minus two or
Minus three.
Okay, next ఇంకా ఎవరైనా ఆన్సర్ వచ్చిందా? ఆల్రెడీ చెప్తున్నాను. ఓకే, ఇంకా ఇంకా ఎవరికైనా వేరే ఆన్సర్లు వస్తున్నాయా?
చెప్పండి అమ్మా.
అందరూ టెన్త్ క్లాస్లో ఉన్నారా? So when are your exam starting? So all of you are well prepared now? You are confident that you will score well? So ఈ స్కూల్ కూడా చాలా మంచిగా ఉంది. మొన్న మీకోసం బయట పెయింటింగ్ కూడా వేయించారు ప్రిన్సిపల్ గారు.
Thank you sir.
Principal గారు మీకోసం ఇంత యాక్టివ్గా చేస్తున్నారు. మీరు కూడా ఇప్పుడు మంచి చదువుకొని ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొని రావాలి. ఎస్పెషల్లీ మనది గర్ల్స్ స్కూల్ కాబట్టి we have to show We are better than boys. Maths, science, all the best. Me subjects కాదు ఇది. నా దగ్గర ఫిఫ్టీన్ చాక్లెట్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ డైరీ మిల్క్ చాక్లెట్స్ నా దగ్గర ఉన్నాయి. ప్రతి డైరీ మిల్క్ తోటి ఒక ర్యాపర్ వస్తుంది కదా.
Yes sir.
So ఇప్పుడు షాప్లో ఒక ఆఫర్ ఉంది. ఏమి? మూడు ర్యాపర్లు తిరిగి ఇస్తే ఆయన షాప్ కీపర్ మీకు ఇంకొక డైరీ మిల్క్ తిరిగి ఇచ్చేస్తారు. మూడు తిని మూడు ర్యాపర్లు మీ షాప్ అతనికి ఇచ్చేస్తే ఆయన మీకు ఇంకో డైరీ మిల్క్ ఇస్తారు. నా దగ్గర ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయి. నాకు ఇచ్చిన ప్రతి డైరీ మిల్క్ నేను తినేస్తాను. సో ఫైనల్గా నేను ఎన్ని డైరీ మిల్క్ తినొచ్చు?
Sir,
ఫైనల్గా నేను ఎన్ని డైరీ మిల్క్ తినొచ్చు?
sir ఆ fifteen.
So first answer ఎవరైతే ఇచ్చారో that is correct. ఎవరు చెప్పారు అది? First three two
Sir, minus
చూపించారు.
Factorization
ఇక్కడ ఇది కరెక్టేనా? ఇప్పుడు
బాగా చూడండి, బాగా చూడండి అమ్మా.
ఎవరైనా తప్పు అనుకుంటున్నారా? ఒక ఒక నిమిషం ఇక్కడ
Plus six
one minus six is not correct. So ఏంటిది correct?
అంటే Two into
Two into three కూడా కరెక్ట్ కాదు కదా. Two two plus three five వస్తుంది.
అది కూడా రాదు sir.
మరి ఏంటి దీనికి ఆన్సర్ లేదా?
Answer minus minus two minus
minus two minus three
Minus two minus three.
minus
ఒకసారి ట్రై చేస్తారా? Minus two minus three is
minus five
minus five. Product is
six six
plus
plus six.
six
So first answer ఏంటిది? త్రీ టూ అని చెప్తున్నారు. త్రీ ఇంటూ టూ ఎంత? ప్రోడక్ట్ సిక్స్ వస్తుంది. Three plus two
five five
five
కానీ ప్లస్ ఫైవ్ వస్తుంది. మీకు ఏం కావాలి?
plus five minus five
so అందుకని త్రీ టూ కాదు.
minus three minus two వస్తుంది.
Okay, minus three minus two తీసుకుంటే
వస్తుంది సార్, మైనస్ ఫైవ్.
minus
వస్తుంది. అది కరెక్ట్ ఆన్సర్ ఏనా?
కానీ సమేషన్
కరెక్ట్ ఆన్సర్.
సో
రాదు. కానీ
మైనస్ కానీ ఆన్సర్ మాత్రం వస్తుంది.
అది వస్తుంది.
టూ are three వస్తుంది.
త్రీకి కూడా minus ఉంది కదా.
సో ఓకే, మీరు సాల్వ్ చేయండి ఒకసారి. మైనస్ త్రీ మైనస్ టూ తోటి కూడా చేసి చూపించారు. సో ఇప్పుడు వన్ ఇంకా మైనస్ సిక్స్ తీసుకోవచ్చా? సార్ మీ ఫ్రెండ్స్ చెప్పండి.
ఇది ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఎక్స్ కదా సార్ ప్రాబ్లంలో ఫైవ్ ఎక్స్
ఇది గట్టి వాళ్ళకి చెప్పండి. ఫస్ట్ ఏదే చెప్పండి. Six. So one into minus six ఎందుకు చేశారు?
అంటే plus into minus minus సిక్స్లో వన్ పోతే మైనస్ బిగ్ నెంబర్ మైనస్
అంటే ఏం చేయాలి? మీకు టూ నెంబర్స్ కావాలి, వాటి ప్రొడక్ట్ వచ్చి సిక్స్ ఉండాలి,
మల్టిప్లై చేస్తే కాన్స్టెంట్
ఉండాలి.
వాటి సమేషన్ వచ్చి.
Five ఉండాలి,
Minus five.
So ఎట్లా మీరు ఫస్ట్ త్రీ టూ చెప్పినారు కదా, సో త్రీ టూ ప్రొడక్ట్ సిక్సే కదా, ఎందుకు Three two ఎందుకు చేయలేము?
minus five yes sir.
ఎందుకు ఇక్కడ plus three x plus two x రాస్తే ఏమయ్యేది?
One plus minus
Plus three x minus plus
Plus two x plus
five minus five ఉంది కదా sir.
three x minus
Minus five ఉంది కాబట్టి
minus five అంటే వాల్యూ మైనస్ రావాలి కదా.
Okay, plus three minus three plus two వేస్తే
Minus three plus two sir, minus two minus three వేస్తే మైనస్ ఫైవ్ ఎక్స్ వస్తుంది.
రాదు sir. Minus three plus two అంటే వన్ ఎక్స్ వస్తుంది.
సో మీకు మీకు రెండు ఇందా మీకు సహస్ర చెప్పాను కదా ఎట్లా చేయాలో, ఫ్యాక్టర్స్ తీసి same process. Two or six
Six or minus one.
six minus one
Six or
చెప్పిన తర్వాత చెప్పాను. ఫస్ట్ మీరు చెప్పండి,
అది ఇక్కడ చేస్తే
మీకు వచ్చా చేంజ్ చేయాలి కదా ఇంకా ఎవరికైనా? ఓకే, సో నాకు కూడా తెలియదు ఆన్సర్ ఒకసారి
మల్టిప్లికేషన్ చేస్తే మైనస్ అవుతుంది.
వాళ్ళకి చెప్పాను.
ఫైవ్ త్రీ ఫ్యాక్టర్స్ తెలుసు. ఈ ఫ్యాక్టర్స్
ఫ్యాక్టర్స్ దేనికి ఇవి?
Five five దీని సిక్స్ ఫ్యాక్టర్.
Five factors, six. Okay,
ఇప్పుడు మనకు ఇది రెండు ఇంటూ చేసాం కదా సార్, దీన్ని చేస్తే రెండు ప్లస్ కానీ మైనస్ కానీ చేస్తే మనకు ఫైవ్ రావాలి అన్నప్పుడు మనం ఇది ప్లస్ టూ ప్లస్ త్రీ తీసుకుంటే ఫైవ్ వస్తుంది. ఇప్పుడు ఈ టూ నెంబర్స్లోకి వెళ్ళి కామన్ తీసుకున్నాను. రెండు త్రీ కామన్ తీసుకుంటే
అందులో ఓకే, కరెక్టేనా ఇది?
Correct.
Everybody should clap your very good, very good.
Thank you sir.
So ఇంకొక క్వశ్చన్ నేను అడుగుతా ఇప్పుడు నాకు చెప్పండి.